Welcome to T V triple nine news. ఘనంగా ఇందిరాగాంధీ జయంతి వేడుకలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు ఇల్లందు మండల అధ్యక్షులు పులి సైదులు, పట్టణ అధ్యక్షులు దొడ్డా డానియల్ ఆధ్వర్యంలో ఘనంగా ఇందిరాగాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం జగదాంబ సెంటర్లోని ఇందిరాగాంధీ విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలోనే మొదటి మహిళా ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఉక్కు మహిళగా పేరుగాంచి బడుగు బలహీన వర్గాలకై పేద ప్రజల సంక్షేమానికై ప్రతి క్షణం పోరాడి దేశానికే వన్నె తెచ్చిన ఇందిరాగాంధీ అడుగు జాడల్లో ప్రతి ఒక్కరూ ముందుకు నడుస్తూ ఇందిరాగాంధీ ఆశయ సాధనకై ప్రతి ఒక్కరూ కృషి చేస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని వారు ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Banothu Rambabu, Jafar, Sudarshan Kori, I N T U C J Venkateswarlu, మాజీ మున్సిపల్ చైర్మన్ డివి యాదలపల్లి అనసూర్య, కాంగ్రెస్ నాయకులు మడుగు సాంబమూర్తి, బోలా సూర్యం, చల్లా శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఇందిరాగాంధీ చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు.
ఎంతగా కష్టపడి పనిచేశారో పార్టీ కోసం కానీ ప్రజల కోసం కానీ. విద్యార్థి దశ నుంచి కూడా తండ్రితో పాటు ఎంతో స్వతంత్రం కోసం తండ్రితో ఆ యొక్క పోరాటంలో పాల్గొని మరి స్వతంత్ర సమయంలో మరి ఎంతగానో వారి కృషి ఉన్నది. ఆ తర్వాత ప్రైమ్ మినిస్టర్గా, ప్రధానమంత్రిగా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చినటువంటి మహానాయకురాలు. మరి పేదరికాన్ని నిర్మూలించాలా పూర్తిగా భారతదేశంలో అని చెప్పేసి ఎంతగానో కృషి చేసినటువంటి నాయకురాలు. మరి పార్టీని కూడా ప్రజలకు చేసే సేవే కాకుండా పార్టీని కూడా ఎంతో ప్రతిష్టంగా ఒక మహిళా నాయకురాలయ్యిండి కూడా ధైర్యంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొని మరి స్వాతంత్రం కోసం, ఆ తర్వాత దేశం కోసం, పార్టీ కోసం కష్టపడినటువంటి మహనీయురాలు స్వర్గీయ ఇందిరా గాంధీ గారు. మరి వారిని మరి కొంతమంది దేశ విద్రోహులు ఆమెని కాల్చి చంపడం జరిగింది.
మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీని ఈరోజు నిలదొక్కుని మనందరం కూడా మహిళా కాంగ్రెస్ వారు కానీ, యూత్ కాంగ్రెస్ వారు కానీ, ఎన్ఎస్ఏ కానీ మరి వారి యొక్క నాయకత్వాన్ని మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని పార్టీ శ్రేణులందరూ కూడా ఒక మహిళా నాయకురాలైనా కూడా ఎక్కడ కూడా తగ్గకుండా పార్టీని కానీ ప్రభుత్వాన్ని నడిపించినటువంటి మహానాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. వారి స్ఫూర్తిని మనం ఎప్పటికి కూడా మర్చిపోవద్దని మీ అందరికీ కూడా తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ప్రతిసారి కూడా మనం పార్టీ కార్యక్రమాన్ని ఒక ఆఫీస్లోనో చిన్నగా ఎక్కడో నివాళులు అర్పించగలం. కానీ ఈసారి ఎమ్మెల్యే గారు పెద్ద స్థాయిలో అందరినీ పిలిచి మరి ఒక టెంట్ వేసి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దాన్ని చాలా సంతోషంగా ఉంది.
ఇందిరాగాంధీ పుట్టినరోజు సందర్భంగా ఇప్పుడే మన క్యాంపు కార్యాలయంలో మన గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి శ్రీమతి ఇందిరాగాంధీ మనకి మొదటి మహిళా ప్రధానిగా మూడు సార్లు ఈ దేశాన్ని పరిపాలించిన సంగతి మనందరికీ తెలుసు. శ్రీమతి ఇందిరాగాంధీ ఈ దేశం కోసం ప్రాణాలు కూడా అర్పించిన సంగతి మనందరికీ తెలుసు. ఎందుకంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ శ్రీమతి ఇందిరాగాంధీ చేపట్టికే ఈ దేశంలో పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలకి ఎంతో మేలు చేసిన సంగతి కూడా మనందరికీ తెలియంది కాదు. అందుకోసమే మనందరం కూడా శ్రీమతి ఇందిరాగాంధీ అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సోదర సోదరిమణులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మాజీ భారత ప్రధాని ఇందిరమ్మ గారి యొక్క జయంతి ఉత్సవాలను పెద్ద ఎత్తున ఎల్లందు పట్టణంలో జరుపుకోవటం చాలా సంతోషం. మరి ఈరోజు బడుగు బలహీన వర్గాలు, పేదలు, నిరుపేదలు అందరూ కూడా సంక్షేమాలు అందుకున్నారంటే మరి అప్పుడు ఇందిరాగాంధీ గారు చేసినటువంటి సంస్కరణలు, సంక్షేమ పథకాలు, వారు దేశం కోసం చేసినటువంటి సేవలు ఇప్పుడే చెప్పారు. దేశంలో తొలి ప్రధానిగా మరి బ్రిటిష్ వాళ్ళని పారదోలిన దాంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి మనమ్మ ఇందిరమ్మ గారు విద్యార్థి దశ ఉంటే పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొని నిరంతరం బ్రిటిష్ వాళ్ళు తరిమికొట్టడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి, ఉక్కు మహిళ. మరి మనం కూడా ఆలోచన చేయాలి. దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసినట్టు కుటుంబంలో జన్మించి నెహ్రూతో పాటు నిరంతర పోరాటాలతో పనిచేసినటువంటి వ్యక్తులలో ఇందిరాగాంధీ ఒక ఆమె. ఇందిరమ్మ రాజ్యం వచ్చి సుమారు రెండు సంవత్సరాలు అయింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున పేదలందరూ కూడా, నిరుపేదలందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం తీసుకొని ఇందిరమ్మ ఇళ్ళ పేరుతో ప్రతి ఒక్కరిని కూడా పేదలు నిరుపేదలందరూ కూడా బలోపేతం చేయాలని ఒక మంచి ఆలోచన తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రయాణం చేస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, గత ప్రభుత్వం ఏం చేసింది, ఇల్లు ఇస్తా అని చెప్పి మోసం చేయటం. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో భారతదేశం లేని ఎక్కడి విధంగా ఏదో ఇందిరమ్మగా ఇందిర ఇందిరాగాంధీ గారు వారైతే ఆలోచన చేశారో పేదరిక నిర్మూలన కోసం ఉచితంగా సన్న బియ్యం ఇచ్చే గొప్ప కార్యక్రమం తీసుకొని పేదలు నిరుపేదలు భారతదేశంలో ఎక్కడ లేదు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం తీసుకోవటం. దాంతోపాటు రేషన్ కార్డులు గత పది పదిహేను సంవత్సరాలకెళ్ళి రేషన్ కార్డు లేక పేదలు నిరుపేదలందరూ కూడా ఇబ్బంది పడే తరుణంలో వారికి ప్రతిదానికి కూడా రేషన్ కార్డు కావాలి. విద్య కావచ్చు, బియ్యానికి కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, ఉద్యోగానికైనా సరే రేషన్ కార్డు ఉంటేనే విలువ, రేషన్ కార్డు ఉంటే వరకు ఉన్నట్టు పనులు అయితే అని చెప్పి మరి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, వారి మంత్రివర్గం కూడా ఆలోచన చేసి తప్పకుండా ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారందరూ కూడా రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి మొన్నటికి మొన్న కొన్ని లక్షల రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మనందరం గుర్తు చేసుకోవాలి, గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వంలో ఏం చేస్తున్నాం. నిరంతరం విద్యుత్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం, రెండు వందల యూనిట్లకి మరి మాఫీ చేసే కార్యక్రమం, దాంతోపాటు రేషన్ కార్డులు ఇచ్చాం, బియ్యం ఇచ్చాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం. పేదోడికి ఏం కావాలి? ఈ మూడు చాలు, రేషన్ కార్డు చాలు, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత విద్యుత్, ఇవన్నీ కూడా బియ్యం, ఈ చాలు పేదోడికి. చాలామంది కూడా కోరికలు ఉంటాయి, కోరికలు కూడా అదుపు పెట్టుకోవాలి. గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పేద రాష్ట్రంగా చేసి వారి పక్కన కూర్చుకున్న హాయిగా మరి వారు తీసుకునే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అయినా సరే రేవంత్ రెడ్డి గారు పేదలకు మహిళలకు ఇచ్చినటువంటి మాట వెనక్కి తీసుకోవద్దు, తప్పకుండా వారందరికీ కూడా న్యాయం చేయాలని ఒక లక్ష్యంతో అప్పో సప్పో చేసి గతంలో చేసిన అప్పులన్నీ కూడా వడ్డీలు కడుతూ ఈ ప్రభుత్వం నడిపించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మనం ఆలోచన చేయాలి, ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు ఎవరికి కూడా మరి రక్షణ ఉండాలి. దేశం మొత్తం కూడా పేద నిరుపేదలందరూ కూడా రక్షణ కావాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ చేయదని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నడిపించినటువంటి మరి పట్టణ అధ్యక్షుడు, అదేవిధంగా తమ్ముడు సాంబమూర్తి గారు, సూర్య గారు, వీరు నిన్న ఫోన్ చేయగానే ఈ కార్యక్రమం చేయాలి, తప్పకుండా ఇందిరమ్మ వర్ధంతి చేసి మన కార్యకర్తలు పిలుచుకొని మరి వాళ్ళకి నివాళులర్పించాలని చెప్పి ఒక ఆలోచన తీసుకున్నటువంటి కార్యకర్తలందరూ కూడా పేరు పేరు నమస్కారం, ధన్యవాదాలు తెలుపుతూ ముగుస్తున్నా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.